Hello, welcome to Gain Knowledge YouTube channel. ముందుగా మీరు కనుక మా ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టుడే మన టాపిక్ వచ్చేసి షెడ్యూల్స్. భారత రాజ్యాంగంలోని షెడ్యూల్స్ సంఖ్య ఎంత, మొత్తం ఎన్ని, ఏ ఏ షెడ్యూల్ అనేది దేని గురించి తెలియజేస్తుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. మనం గత వీడియోలో పాలిటీకి సంబంధించినటువంటి భారత రాజ్యాంగానికి మూల ఆధారాలు, అంటే మన భారత రాజ్యాంగాన్ని రాయడానికి ముందు ఎన్ని దేశ రాజ్యాంగాలని మనం ప్రామాణికంగా తీసుకొని, అంటే వాటిని చదివి మనము ఆ దేశాల నుంచి మనం స్వీకరించడం జరిగింది. ఏ ఏ దేశాల నుంచి ఏ అంశాలను స్వీకరించడం జరిగింది, అదొక వీడియో గత వీడియోలో చేశాము అది. ఆ తర్వాత భారత రాజ్యాంగంలోని భాగాలు మొత్తం ఎన్ని భాగాలు ఉన్నాయి, ఏ ఏ రాజ్యాంగ సవరణల ద్వారా ఏ ఏ భాగాలను చేర్చారు, ఏటిని తొలగించారు అనేవి గత రెండు వీడియోలో చూసాము. ఇప్పుడు మూడోది షెడ్యూల్స్. ఈ మూడు టాపిక్స్ అనేవి మన కాంపిటేటివ్ ఎగ్జామ్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. పాలిటీకి సంబంధించినటువంటి ఈ మూడు షెడ్యూల్స్ నుంచి ఖచ్చితంగా 2 నుంచి 3 ప్రశ్నలు మీరు ఏ ఏ ఎగ్జామ్ రాసినా వీటి నుంచి ఖచ్చితంగా వస్తాయి. వీటి యొక్క భాగాలైన, అధికరణలైన, షెడ్యూల్స్ అయినా ఏ ఏ రాజ్యాంగం నుంచి ఏమేమి స్వీకరించాం అనేవి ఖచ్చితంగా చదువుకోవాలి. ఓకే, ఇప్పుడు షెడ్యూల్స్. మొదటి షెడ్యూల్ అనేది భారత భూభాగానికి చెందినటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు అనగా వాటి పేర్లు మరియు సరిహద్దులకు సంబంధించినటువంటి అంశాల గురించి తెలియజేస్తుంది. అనగా వీటి గురించి తెలియజేసేటటువంటి అధికరణలు 1 నుంచి 4 వరకు కలవు. రెండవది రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, గవర్నర్లు మరియు ఇతరులు వారి యొక్క జీతభత్యాల గురించి, అనగా రాజ్యాంగ పదవులైనటువంటి వ్యక్తుల యొక్క జీతభత్యాల గురించి తెలియజేసేటటువంటి షెడ్యూల్ అనేది రెండవ షెడ్యూల్. తర్వాత మూడవ షెడ్యూల్ అనేది ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల యొక్క ప్రమాణ స్వీకారం, అంటే ఆ పదవులు స్వీకరించే వారి యొక్క ప్రమాణ స్వీకారాల గురించి తెలియజేసేటటువంటి షెడ్యూలు మూడవ షెడ్యూలు. నాలుగవ షెడ్యూలు రాజ్యసభలో రాష్ట్రాలకు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు సీట్ల కేటాయింపు, అంటే రాజ్యసభ సీట్ల గురించి రాష్ట్రాలకు కేంద్రపాలిత ప్రాంతాలకు సీట్ల కేటాయింపు అనేది తెలియజేసేది నాలుగవ షెడ్యూలు.
ఐదవది షెడ్యూల్ జాతులు, షెడ్యూల్ తెగలు, ప్రజల పాలనకు సంబంధించినటువంటి విషయాలు. అంటే ఎస్సీలకు, ఎస్టీలకు ప్రజల పాలనకు సంబంధించినటువంటి విషయాల గురించి తెలియజేసేటటువంటి షెడ్యూల్ ఐదవ షెడ్యూల్. దీని గురించి తెలియజేసేటటువంటి అధికరణ ఇది ఇంపార్టెంట్, 224 క్లాస్ 1. తర్వాత ఆరవ షెడ్యూల్ అస్సాం, త్రిపుర, మేఘాలయ, మిజోరం రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాల పరిపాలన. ఈ నాలుగు రాష్ట్రాల్లోని గిరిజన ప్రాంతాల పరిపాలన గురించి తెలియజేస్తుంది. అది ఆరవ షెడ్యూల్. ఏడవది, ఇది ఇంపార్టెంట్, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన, ఏడవ షెడ్యూల్ ఇది. దీని గురించి తెలియజేసేటటువంటి అధికరణ 246, 246. ఇది అధికారాల విభజన అనేది మూడు విధాలుగా ఉంటుంది. కేంద్ర జాబితాలోని కొన్ని అంశాలు, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. ఇలా అధికారాల విభజన గురించి తెలియజేసేటటువంటి షెడ్యూల్ అనేది ఏడవ షెడ్యూల్. తర్వాత ఎనిమిదవ షెడ్యూల్ అధికార భాషలు. భారత రాజ్యాంగంచే గుర్తించబడినటువంటి భాషల సంఖ్య అది రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ఎప్పుడంటే 1950 జనవరి 26న మన రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు భారత రాజ్యాంగంచే గుర్తించబడిన భాషల సంఖ్య 14. వీటి గురించి తెలియజేసేటటువంటి అధికరణలు 344 అండ్ 351. ఆ 14 భాషలు ఏంటంటే చూద్దాం. 1 అస్సామీ, బెంగాలీ, ఒరియా, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళీ, మరాఠీ, గుజరాతీ, పంజాబీ, కాశ్మీర్, హిందీ, సంస్కృతం అండ్ ఉర్దూ. ఇవి భాషలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ఎనిమిదవది. ఆ తర్వాత ఇదే ఎనిమిదవ షెడ్యూల్లో 21వ రాజ్యాంగ సవరణ ద్వారా 1967వ సంవత్సరంలో సింధీ అనే భాషకు 15వ భాషగా గుర్తింపు అనేది ఇవ్వడం జరిగింది. ఈ సింధీ భాష అనేది ఏ రాష్ట్రం యొక్క మన భారతదేశంలోని అన్ని రాష్ట్రాల ప్రజెంట్ ఉన్నటువంటి 28 రాష్ట్రాలలో ఏ రాష్ట్రంలో కూడా అధికారిక భాషగా కానప్పటికీ సింధీ భాషకు 15వ భాషగా దీనికి గుర్తింపు అనేది ఇవ్వడం జరిగింది. ఈ సింధీ భాషను పంజాబ్లోను, ఢిల్లీలోను కొన్ని చోట్ల కొంతమంది మాత్రమే దీన్ని ఉపయోగిస్తారు, వాడుతుంటారు, వాడుక భాష అయింది. దానికి 15వ భాషగా రాజ్యాంగ సవరణ ద్వారా దీనికి గుర్తింపు అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత 71వ రాజ్యాంగ సవరణ ద్వారా 1992లో 3 భాషలకు ఇవ్వడం జరిగింది. ఒకటి నేపాలీ, కొంకణి, మణిపూరి. నేపాలీనేమో పశ్చిమ బెంగాల్లోని డార్జిలింగ్లో ఉపయోగిస్తారు, వాడతారు, వాడుక భాష. కొంకణి గోవాలో, మణిపూరి మణిపూరిలో. అంటే దీన్ని ఎన్కేఎంగా గుర్తుపెట్టుకోండి. 16వది, 17వది, 18వ భాషగా వీటికి గుర్తింపు. ఎన్కేఎం నేపాలీ, కొంకణి, మణిపురి. ఆ తర్వాత 92వ రాజ్యాంగ సవరణ 2003లో జరిగింది. దీని ద్వారా 4 భాషలకు గుర్తింపు ఇవ్వడం జరిగింది. డోగ్రి, మైథిలి, సంతాలి, బోడు. డోగ్రి అనే భాషను కాశ్మీర్లో వాడుక భాష అది. మైథిలి బీహారు రాష్ట్రంలో, సంతాలి అనేది జార్ఖండ్ రాష్ట్రంలో, బోడో అనేది అస్సాంలో వాడుక భాషగా ఉంది. ఈ నాలుగిటికి 92వ రాజ్యాంగ సవరణ ద్వారా 2003లో వీటికి గుర్తింపు అనేది ఇవ్వడం జరిగింది. దీన్ని షార్ట్కట్లో డిఎంఎస్బిఐ, డిపో మేనేజర్ కొడుకుకి ఎస్బీఐ జాబ్ వచ్చింది. డిఎంఎస్బిఐ, డోగ్రి, మైథిలి, సంతాలి, బోడో. ప్రజెంట్ భారత రాజ్యాంగంచే గుర్తించబడినటువంటి భాషల సంఖ్య 22. భాషలకు సంబంధించినటువంటి గుర్తింపును అనేది మన భారత పార్లమెంటు రాజ్యాంగ చట్టం ద్వారా కల్పిస్తుంది. రాజ్యాంగ చట్టము, చట్టాన్ని చేసే అధికారం కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంటుంది. తర్వాత 9వది భూపరిమిత చట్టాలు, అంటే భూ సంస్కరణలకు సంబంధించినటువంటి చట్టాలు. దీని గురించి తెలియజేసేటటువంటి అధికరణ 31B. ఈ భూ సంస్కరణలకు సంబంధించినటువంటి చట్టాలు అనేవి, చట్టాలు అంటే పార్లమెంటే చేస్తుంది. ఈ చట్టాలను తమిళనాడు రాష్ట్రంలో 76వ రాజ్యాంగ సవరణ ద్వారా 69% రిజర్వేషన్లకు సంబంధించినటువంటి విషయాల గురించి 76వ రాజ్యాంగ సవరణ ద్వారా తెలియజేస్తుంది. అవి భూ సంస్కరణలకు సంబంధించినవి. 2007లో భారత సుప్రీంకోర్టు అనేది 1973 తర్వాత 9వ షెడ్యూల్లో చేర్చినటువంటి అంశాలను న్యాయ సమీక్షకు గురి చేస్తానని సంచలన ప్రకటన చేయడం జరిగింది. ఈ ప్రకటన అనేది Ashok Kumar versus Union of India వ్యాజ్యంలో 2007లో భారత సుప్రీంకోర్టు అనేది తీర్పు వెలువరించడం జరిగింది. భూ సంస్కరణలకు సంబంధించినటువంటి వెరీ వెరీ ఇంపార్టెంట్ తీర్పు అది, Ashok Kumar versus Union of India. ఆ తర్వాత 10వ షెడ్యూల్ అనేది పార్టీ ఫిరాయింపుల చట్టానికి సంబంధించినటువంటి అర్హతలు అనర్హతల గురించి పేర్కొనడం జరిగింది. దీనిని రాజీవ్ గాంధీ ప్రభుత్వము 1985వ సంవత్సరంలో 52వ రాజ్యాంగ సవరణ ద్వారా దీనిని తీసుకురావడం జరిగింది.
దీనిని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక పార్టీ గుర్తింపు ద్వారా ఒక వ్యక్తి గెలుపొంది, పార్టీ గెలుపొందిన తర్వాత ఇతర పార్టీలకు మారడం జరుగుతుంది. ఇలా కాకుండా ఉండాలనే ఉద్దేశంతో, అట్లా మారితే ఆ వ్యక్తిపై అనర్హత వేటు వేయాలనే ఉద్దేశంతో రాజీవ్ గాంధీ ప్రభుత్వము ఈ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని అనేది తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత 11వ షెడ్యూల్, ఇది పంచాయతీ రాజ్ సంస్థలకు సంబంధించినటువంటి షెడ్యూల్. ఇది పంచాయతీ రాజ్ సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిని 73వ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా 1992లో మన గౌరవనీయులైనటువంటి పివి నరసింహారావు ప్రభుత్వం దీనిని తీసుకురావడం జరిగింది. ఈ పంచాయతీరాజ్ సంస్థలకు 29 అంశాలపై అధికారాలను కల్పిస్తూ ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ అధికరణలు అనేవి దీని గురించి తెలియజేసేటటువంటి అధికరణ అంటే 29 అంశాలపై తెలియజేసేటటువంటి అధికరణలు స్థానిక స్వపరిపాలనా సంస్థలకు ఆర్టికల్ 343G ద్వారా కల్పించడం జరిగింది. ఆ తర్వాత 12వ షెడ్యూల్, చివరి షెడ్యూల్, పట్టణ మరియు నగరపాలక సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించడం ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిని కూడా 74వ రాజ్యాంగ సవరణ ద్వారా 1992లోనే, అదే సంవత్సరంలోనే పివి నరసింహారావు తీసుకురావడం జరిగింది. దీనిని అంటే ఇవి రెండు 73, 74 రాజ్యాంగ సవరణలు అనేవి ఒకే సంవత్సరంలో పివి నరసింహారావు ప్రభుత్వం ఒకటి పంచాయతీరాజ్ సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తి, రెండు పట్టణ మరియు నగరపాలక సంస్థలకు రాజ్యాంగ ప్రతిపత్తిని కల్పించడం జరిగింది. అదేమో 29 అంశాలపై, ఇదేమో 18 అంశాలపై అధికారాన్ని బదిలీ చేయడం జరిగింది. అదేమో పంచాయతీరాజ్ సంస్థలకు సంబంధించినటువంటి రాజ్యాంగ ప్రతిపత్తి ఆర్టికల్ 243G, ఇదేమో 243W. ఇవి మన భారత రాజ్యాంగంలో పేర్కొన్నటువంటి 12 షెడ్యూల్స్, వాటికి సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు. మెయిన్గా ఇక్కడ భాషలకు సంబంధించినటువంటి రాజ్యాంగ సవరణలు చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు. ఈ రాజ్యాంగ సవరణలు ఏ సంవత్సరంలో చేశారు, ఎన్నో రాజ్యాంగ సవరణ ద్వారా ఏ ఏ భాషలకు చేర్చడం జరిగింది అనేవి ఇది very very important. Thank you for watching this video.